Guys, welcome to C Fashions. ఈరోజు సి ఫ్యాషన్లో ఇంకొక బ్యూటిఫుల్ శారీతో మీ ముందుకైతే వచ్చేసాను. ఇదైతే మాత్రం డీప్ గ్రీన్ అండి, బాటిల్ గ్రీన్ కలర్ శారీ అన్నమాట. ఓవరాల్గా శారీ అయితే మాత్రం మనకి మంచి డిజైన్తో ఇచ్చారు. సో ఇది ఒక ప్రింటెడ్ కాదు, హ్యాండ్ వర్కే, థ్రెడ్ వర్క్ శారీ లానే ఉంది. సో ఇదంతా కూడా మనకి రిచ్గా ఇచ్చారన్నమాట. మొత్తం అంతా కూడా సిల్వర్ డిజైనే. ఓవరాల్గా శారీ అంతా కూడా గ్రీన్ కలర్ అండ్ మనకి బ్లౌజ్ వచ్చినప్పటికీ ఇలా ఇచ్చారన్నమాట. సో మనం డిఫరెంట్గా డిజైన్ చేయించుకొని స్టిచ్ చేయించుకుంటే చాలా బాగుంటుంది. సో ఇది కూడా ఫాస్ట్గా సోల్డ్ అవుట్ అయితే అయిపోయింది. కాకపోతే మనం వీడియోస్ పోస్ట్ చేసినప్పటికీ చాలా లేట్గా అప్డేట్ అవుతున్నాయి అన్నమాట. ఇది నేను జస్ట్ అప్పటికప్పుడు ఇలా ఓపెన్ చేసి ఒక వీడియో అయితే షూట్ చేశాను. వెంటనే కస్టమర్ వచ్చేసి నాకు ఈ శారీ కావాలి అని చెప్పారు.